హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి ఇప్పటి వరకు 50 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. కొంతమంది అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారనుకోండి, అది వేరే విషయం. త్వరలోనే మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ అవ్వాలని కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. పురాణ ప్రారంభంలో వైష్ణవులు చదవదగిన ప్రార్థనా శ్లోకములు ఏంటో తెలుసుకుందాం ఈరోజు. యస్యద్విరద వక్త్రాద్యా పారిషత్యా పరస్సతం నిఘ్నం నిఘ్నం సతతం విశ్వక్సేనం తమాశ్రయే. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాణీతిర్మతిర్మమ. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ అకర్ణపూర్ణధన్వానౌ రక్షతాం రామలక్ష్మణౌ. సన్నద్ధః కపచీ ఖడ్గీ చాపబాణధరో యువా గచ్చన్ మమాగ్రతో నిత్యం రామః పాతు స లక్ష్మణః. రెండవ శ్లోకం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మూడవ శ్లోకం. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీం నిర్వాహకోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. రేపు ఉదయం పురాణం ముగించినప్పుడు చదవదగిన ప్రార్థనా శ్లోకములు తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీకు చదవడానికి ఈజీగా ఉందో లేదో కూడా కామెంట్ చేయండి. అవసరమైతే నేను రెండోసారి రిపీట్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై శ్రీకృష్ణ.